ధారయః.
ईदृक्षास एतादृक्षास ऊषणः सदृक्षास प्रतिसदृक्षास एतदा।
ప్రజాతశ్చ సంమితా.
సంతప్తో విద్యారణ్యమహం భజే. యదర్కకరతప్తానామరణ్యం ప్రీతికారణం మహాదేవం త్రినయనం భస్మోద్ధూళిత విగ్రహం చిన్ముద్రితకరాంభోజం దత్తాత్రేయం నమామ్యహం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే.
హలో, అంటే ఈ దేవాలయం నేనేదో చేయించాను, ఇదంతా ఉట్టిదండి. ఎందుకంటే నేను ఇందులో అడుగుపెట్టింది చుట్టూ ఫ్లోరింగ్ చేయించడానికి మాత్రమే. ఇక్కడ అడుగుపెట్టిన తర్వాత సంకల్పం, దానికి కావలసిన డబ్బు అన్నీ కూడా స్వామివారే కల్పించారు తప్ప నా ప్రమేయం ఏదీ లేదు. ఇక్కడ ఫ్లోరింగ్ చేద్దాం అనుకున్నామండి. ఫ్లోరింగ్ చేయడానికి కొన్ని మొక్కలు అడ్డు వచ్చినాయి, తీసేసాం, గచ్చు చేసాం. గచ్చు చేసిన తర్వాత టైల్స్ వేసేస్తే గుడి అందంగా కనిపించట్లేదు. అందంగా కనిపించాలి, లేదంటే రేపు పొద్దున్న మళ్ళీ గుడి పనులు చేస్తే ఈ టైల్స్ పోతాయి. ఈ ఉద్దేశంతో గుడి పని మొదలు పెట్టాం. అది అలాగే 2 సంవత్సరాల పైన దాటేసింది. అయితే ఏ ఒక్క రూపాయి కూడా నేను లెక్క పెట్టలేదు, ఏ ఒక్క రూపాయి కూడా నాకు ఇబ్బంది కూడా కలగలేదు. ఆ శిల్పులకు కూడా నేను చెప్పింది ఏంటంటే, మీరు అక్కడికి వెళ్ళి మీ మనసులో ఏమనుకుంటే అది చేయండి, అది స్వామివారు మీకు కల్పించినట్టు అంతే. దాని ద్రవ్యం ఎంత అయిందో నన్ను అడగండి, నేను ఇస్తాను తప్ప మిగతా విషయాలన్నీ కూడా స్థపతి గారు వచ్చారండి, డిపార్ట్మెంట్ వాళ్ళు స్థపతి, ఆయన 2-3 సార్లు వచ్చి ఆయన కొన్ని సలహాలు ఇచ్చారు, దాని ప్రకారంగా చేశాం. కానీ ఇదంతా కూడా స్వామివారు నా చేత చేయించుకోవడం తప్ప నా ప్రమేయం ఏమీ లేదని మీ అందరికీ మనవించుకుంటున్నానండి. అలాగే దీనికి చుట్టూ పెండాల్స్ పెట్టడానికి కూడా ఏర్పాట్లు మనం చేస్తాము.